Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota, shop number 9487. ఈ వీడియోలో మీకు అన్ని ఏమండి లేటెస్ట్గా వచ్చే కొత్త మోడల్, ఉగాదికి రంజాన్కి వచ్చే మోడల్ అన్ని ఈ వీడియోలో చూపిస్తాను. అన్ని మోడల్స్ చక్కగా చూడండి. ఏమండి ఇది ఫ్యాన్సీ ఐటెంలో పొట్టు ఐటమ్ అండి. ఇది లైట్ వెయిట్ డిజిటల్ ప్రింట్ వచ్చింది కొత్తగా. ఇదిగోండి ఇలా ఇలా చూసుకోండి. ఇది మోడల్ అయితే మటుకు సరికొత్త మోడల్ అండి. ఇప్పుడు వచ్చే రాని మోడల్లో ఇది కొత్తగా వచ్చిన మోడల్. ఇదంతా లైట్ వెయిట్ పట్టు క్లాత్ వస్తుందండి. ఇది పట్టు అంటే బరువు అది ఉండేది కాదు, బాగా లైట్ వెయిట్ అన్నమాట. ఇలా చూసుకోండి. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇది కాంట్రాస్ట్ వస్తుందండి. ఇలా ఇలా వస్తుందండి. అది చాలా మంది కాంట్రాస్ట్ కావాలి అంటున్నారు కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలా ఇలా ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇది పెట్టుబడులకి అది కూడా చాలా బాగుంటుంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది ఇలాగా ఇందులో కలర్స్ మీకు 5-6 కలర్స్ వస్తాయండి. ఈ 5-6 కలర్స్ ఇలా సెట్ తీసుకుంటే మనకి 325 పడుతుందండి. ఇలా రేట్ కూడా చాలా ఆఫర్ రేట్ ఇది. మన Sai Siva Lakshmi Vinayaka టెక్స్టైల్స్లో కొత్తగా రేటు తగ్గించి ఇచ్చే ఐటమ్ అన్నమాట, కొత్త ఐటమ్ అన్నమాట. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా మారుతాయండి. ఇది ఒక డిజైనే కాదు, ఇంకా ఇందులో ఇలా డిజైన్స్ ఉంటాయి. ఇలా చూసారు కదా, ఇలా మోడల్స్ డిజైన్స్ ఉంటాయండి. తర్వాత వేరే ఐటమ్ చూద్దాం. తర్వాత అండి ఇది ఒకటి కలంకారీలో కొత్తగా వచ్చిన ఐటమ్, లేటెస్ట్ ఐటమ్ ఇది. చూసుకోండి. ఇలాగా మోడల్ అయితే మటు కొత్తగా వచ్చింది చూడండి. ఇది చాలా మంది కలంకారీ కావాలని అడుగుతున్నారండి. ఇది ఆన్లైన్లో మంచి పాపులారిటీ డిజైన్ అనమాట. ఇది ఇలా చూసారు కదా, పళ్ళు ఇలా వస్తుంది పళ్ళు. ఇదిగోండి ఇలా సారీ అయితే మనకి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మోడల్ చాలా బాగుంటుంది. పళ్ళు మొత్తం అంతా ఇలా వచ్చి సారీ అంతా డిజైన్ అంతా ఇలా వస్తుంది. ఇలా వస్తుంది సారీ డిజైన్ మొత్తం అంతా బార్డర్ వస్తుంది, జరీ బార్డర్, వీవింగ్ బార్డర్ వస్తుంది. దీనికి బ్లౌజ్ అయితే మటుకు ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా ఇదిగోండి ఇలా డిజిటల్ బ్లౌజ్ మొత్తం సారీ అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇందులో 5 కలర్స్ 6 కలర్స్ వస్తాయి. ఇలా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా చూసుకోండి. ఇదిగోండి ఇలా ఇలా కలర్స్ ఇదిగోండి. ఇందులో మీకు 5-6 డిజైన్స్ వరకు ఉంటాయండి. ఇందులోనే ఒకే టైప్ డిజైన్లో కాదు, ఇందులో మీకు ఇలా కో ప్యాటర్న్లోనే 5-6 డిజైన్స్ వచ్చినాయి. ఇది జెరీ బార్డర్తో వస్తుంది. రేట్ కూడా చాలా వీలుగా ఉంది, స్టాక్ ఉన్నంత వరకేనండి మన దగ్గర. ఇదిగోండి ఇలా డిజైన్ డిజైన్ అయితే మటుకు చాలా క్లారిటీగా ఉందండి, బాగుంది కూడా. కొత్తగా వచ్చిన మోడల్ అనమాట. కలంకారీ డిజైన్లో మొత్తం అంతా ఫుల్ కలంకారీ వచ్చి చాలా డీసెంట్గా ఉన్న ఐటమ్ అనమాట. ఇదిగోండి ఇలా మొత్తం అంతా సారీ అంతా ఈ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా మొత్తం అంతా వీవింగ్ జెరీ బార్డర్ అనమాట. డిజైన్ కూడా చాలా బాగుందండి. తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి, మనకి రంజాన్కి స్పెషల్గా వచ్చిన ఐటమ్ అండి ఇది. ఎందుకంటే అండి కొత్తగా వచ్చిన లేటెస్ట్ మోడల్లో ఇది మొత్తం అంతా కట్ బార్డర్తో వచ్చింది. ఇది ఇలా ఇందులో మనకి 6 కలర్స్ వస్తుందండి. 6 కలర్స్ కొమ్బో తీసుకోవాలండి. ఇలా ఇలా 6 కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. ఇలా బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా కలర్స్ కూడా అన్ని కూడా 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇలా బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, కాంట్రాస్ట్ వచ్చింది. ఇదిగోండి మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది డిజైన్, మొత్తం ప్యాటర్న్ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ ఏమో ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇలా చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి అందులో ఇది ఒక కలర్ కూడా చూపిస్తాను, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇలా కలర్స్ ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయి, మడతల మీద ఉంటే మనకు తెలియదు అనుకోండి. ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇలా 6 కలర్స్ వస్తాయి. 6 కలర్స్ కూడా చాలా బాగుంది. కొత్తగా వచ్చిన మోడల్ అండి ఇది. ఇప్పుడు రంజాన్కి స్పెషల్గా కొత్తగా వచ్చిన మోడల్ అండి ఇది. మోడల్స్ ఉంటాయండి. సేల్ చేసుకున్న వాళ్ళు వస్తే మనం చూపించి ఇవ్వడానికి బాగుంటుందండి. ఎందుకంటే మన షాప్లో ఎప్పటికప్పుడు అన్ని వీడియోలు తీసి పెట్టలేమనుకోండి, ఎప్పటికప్పుడు మోడల్ కొత్త కొత్త మోడల్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి మన షాప్లో. హైవేరి సిల్క్ అని లేటెస్ట్ మోడల్ అండి ఇది. మోడల్ అయితే కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. లైట్ వెయిట్ లో వస్తుంది. దీనికేమో కింద జరీ బార్డర్ వస్తుంది ప్రతి సారీకి కూడా. ఇదిగోండి మోడల్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. ఇలా మన షాప్లో ఎప్పుడు కూడా మోడల్ ఉంటుంది అన్ని లైట్ వెయిట్ వస్తుంది, ఏమన్నా అంతా డిజిటల్ వస్తుంది. డిజిటల్లో మటుకు కొత్తగా వచ్చిన మోడల్ అండి ఇదంతా. ఎందుకంటే ఎలా చూసారా, ఇది ఎన్ని సారీ చూపిస్తాను చూడండి. మోడల్ అయితే మటుకు ఒకసారి నుంచి ఒకటి ఉంటుందండి. మనం చెప్పే కంటే మీరు డైరెక్ట్ చూస్తే అండి మోడల్ చాలా బాగుంటుంది. మన వీడియోలో మొత్తం అంత అలాగా కనిపించమనుకోండి. చూడండి ఎంత బాగుందో డిజైన్, అంతా ఫోటో ప్రింట్ వచ్చి డిజిటల్ వచ్చిందండి. ఇలా తర్వాత ఇదిగోండి ఇది ఒకటి. ఇలా కలర్స్ అన్ని క్లాసీగా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి ఇదిగోండి ఇది ఒకటి. ఇలా కలర్స్ అన్ని చాలా డీసెంట్ గా ఉండే ఐటమ్ అండి ఇదంతా. డిఫరెంట్ గా డీసెంట్ గా ఉండే మోడల్. ఇదిగోండి ఇందులో ఈ సారీ ఒకటి చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. గ్రే మ్యాచింగ్ తో వచ్చిందండి ఇది. చాలా క్లాసిక్ లుక్ తో వచ్చిందండి ఇలా మోడల్. ఇదిగోండి ఇలా ఇది పళ్ళు మట్టుకు ఇలా వచ్చింది చూడండి. పళ్ళు పట్టు ఏమో ఇలా ఫ్లవర్ డిజిటల్ వచ్చింది. ఇలాగా మొత్తం అంతా సారీ అంతా ఎలాగ వచ్చింది. బ్లౌజ్ ఏమో ఇలా వస్తుందండి. బ్లౌజ్ లోపల ఉందండి, చూపిస్తాను. ఇలా డిజిటల్ వచ్చిందండి బ్లౌజ్ ఇలా. ఇదిగోండి ఇలా ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే మటుకు చాలా బాగుందండి. సేల్ చేసుకుని తీసుకెళ్తే వెంటనే సేల్ అయిపోతుంది ఐటమ్. ఇటువంటి కొత్త ఐటమ్స్ ఎప్పటికప్పుడు మన దగ్గర వస్తాయండి. మోడల్ అయితే మటుకు సూపర్ అండి. ఇదిగోండి చాలా క్లాసీ లుక్తో వచ్చిందండి. క్లాసీగా కలర్ కాంబినేషన్ కూడా చాలా డీసెంట్గా ఇచ్చారండి. కలర్స్ కూడా ఇందులో కలర్స్ ఆప్షన్ కూడా చాలా బాగుందండి. ఇలా చూసారు కదా, ఇలా 8 కలర్స్ వస్తాయండి. ఇలాగా కొంబో 8 కలర్స్ కూడా ఒకసారి మించి ఒకటి ఉంటుందండి మోడల్. అంత డీసెంట్గా ఉంటుందండి మోడల్ అయితే. ఇలా ఇదిగోండి ఇలా కలర్స్ కూడా ఇది కూడా బాగుందండి ఇలా మోడల్. ఇంకా చెప్పక్కర్లేదు, చెప్పలేములేండి ఏ సారీ బాగుంది ఏది బాగోలేదని చెప్పలేము, అంత బాగుంటాయి హైవేరీ సిల్క్ లో మోడల్ అయితే మటుకు సూపర్ అండి, ఎక్సలెంట్ మోడల్ అండి. పల్లిలో కొత్త వచ్చిన మోడల్ అనేది ఉప్పాడ పోచంపల్లిలో సారీ అయితే మటుకు లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది చూడండి. ఇలా ఎలా వచ్చింది చూడండి, ఇలా చూసుకోండి. ఇది క్లాత్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇలా సాఫ్ట్గా స్మూత్గా, బార్డర్ కూడా స్మాల్ బార్డర్తో వచ్చిందండి. ఇది పళ్ళు కూడా డిజిటల్ పళ్ళు వచ్చిందండి దీనికి. ఇలా సారీ చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇలా ఉంది సారీ అయితే మటుకు చాలా బాగుందండి. లైట్ వెయిట్తో ఫంక్షన్గా కట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది. మన ఉగాదికి అయితే సూపర్ అండి ఐటమ్. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ వచ్చాయండి మన షాప్లోకి వస్తాయండి. ఇటువంటి మోడల్స్ చాలా నేను చూపించేస్తాను. ఇదిగోండి ఇలా చూసారు కదా, పళ్ళుతో వస్తుంది ఇలాగా, చాలా బాగుందండి మోడల్ అయితే మొత్తం. ఆ కలర్స్ ఇలాగా 5 కలర్స్ వస్తాయండి మొత్తం. ఈ 5 కలర్స్ కూడా ఇదిగోండి ఇలా మంచి క్లాసీగా ఉంటాయి, లుక్తో ఉంటాయి. ఇలా ఇలా చూస్తుంది. ఈ సారీ డబుల్ షైనింగ్ వస్తుందండి. ఇలా ఇలా దగ్గర చూడండి, డబుల్ షైనింగ్ వస్తుందండి సారీ అయితే మనకి చాలా బాగుంటుందండి, చాలా క్లాసీగా ఉంటుంది. ఇది పళ్ళు ఏమో డిజిటల్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది ఇలా, పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు వచ్చి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ఈ బార్డర్ వచ్చి ప్రతిదీ కూడా ఈ సారీ ఎలా ఉందో మీకు ప్రతి సారీ కూడా అలా ఉంటుందండి. కలర్స్ కూడా కాంబినేషన్ బాగుంటాయండి. పోచంపల్లి డిజైన్ అంటే ఇది చాలా కాస్ట్లీ రేంజ్లో వచ్చిందే. మన దగ్గర మన షాపులో తగ్గించి పడుతుందండి. సేల్ చేసుకున్న వాళ్ళు వచ్చి మనం తీసుకుని వెళ్తే అండి రేట్ చాలా వీలుగా ఉంటుంది. సేల్ చేసుకున్న వాళ్ళకి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అండి. ఈ ఐటమ్లు కాదండి, మన వీడియోలో పెట్టినవే కాదు, పెట్టకుండా ఎన్నో ఉంటాయండి. అంటే అన్నీ మనం వీడియోలో చేయలేం కనుక ఏదో కొద్దిగా మన ఖాళీ ఉన్న సమయంలో కొద్ది కొద్దిగా ఐటమ్ చూపిస్తున్నామండి. మన దగ్గర ఉన్న ఐటమ్ కోసం చూపిస్తున్నాం అండి. కొత్త మోడల్ అండి ఇది, చాలా బాగుంది మోడల్ అయితే మటుకి. కట్ బార్డర్తో వచ్చిందండి మోడల్ ఇదంతా. ఇదిగో చాలా హైలైట్గా ఉండే మోడల్. సారీ అంతా మొత్తం ఎలాగ వస్తుందండి, మొత్తం అంతా ఈ వీవింగ్ సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి మోడల్. మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి క్యాట్లాగ్ కూడా బాగా చూడండి. మీకు సారీ ఎలాగొచ్చింది, బ్లౌజ్ ఎలాగొచ్చింది అనేది కూడా మీకు తెలుస్తుందండి. ఇదిగోండి ఇలా చూడండి, ఇలా చూడండి క్యాట్లాగ్. ఇందులో మొత్తం 6 కలర్స్ వస్తాయండి. ఇది బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. బ్లౌజ్ పార్ట్ అంతా ఇది ఇక్కడ క్లాత్ కూడా జార్జెట్ క్లాత్ లోనే వచ్చిందండి, వేరే క్లాత్ ఏమి ఇవ్వలేదు. సారీ కూడా జార్జెట్ క్లాతే, ఈ బ్లౌజ్ వర్క్ కూడా జార్జెట్ క్లాత్. ఇలా చూడండి మొత్తం సారీ అంతా ఇలాగ వస్తుందండి. చాలా సూపర్ గా ఉంటుందండి ఇది సారీ. ఇందులో కలర్స్ మొత్తం ఇలా 6 కలర్స్ వస్తాయండి. ఇలా ఇలా చూసుకోండి, ఇలా 6 కలర్స్ వస్తాయి. ఇలా ఒక కలర్కి ఒక కలర్ సంబంధం ఉండదండి, అంత డార్క్ షేడ్ వస్తుంది అంత. ఇలా ఇలా. తర్వాత ఇందులోనే మనకి సిల్వరే కాకుండా గోల్డ్ కూడా వచ్చేది ఉందండి, అది కూడా చూపిస్తాను చూసుకోండి. ఎందుకంటే ఇది గోల్డ్ అండి. మీకు ఇందులో సిల్వర్లో ఎలా 6 కలర్స్ వచ్చాయో మనకి గోల్డ్లో కూడా అలాగే 6 కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ప్యాటర్న్ మొత్తం రెండు కూడా హైలైట్ అయినండి. సేల్స్ చేయడం అంటే చాలా బాగుంటుందండి. సేల్ చేసుకున్న వాళ్ళు పట్టుకెళ్తే వెంటనే చాలా ఫాస్ట్గా సేల్ అవుతుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి మొత్తం సారీ అంతా ఇలాగ వస్తుందండి. అలా చూసారా బార్డర్ ఎంత బాగుంది, బంగారు పోత పోసినట్టు ఉందండి బార్డర్ అంతా కూడా. కట్ బార్డర్ వచ్చి అంత అలాగ వచ్చిందండి. ఇదిగోండి మొత్తం సారీ అంతా ఇలా. ఇది పళ్ళు వస్తుందండి, అలాగా బార్డర్ తెచ్చారు, కట్ బార్డర్ తెచ్చారు. మొత్తం సారీ అంతా ఇలా వీవింగ్తో వచ్చేస్తుంది. ఇందులో కూడా 6 కలర్స్ ప్యాటర్న్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుందండి. ఎందుకంటే కలర్స్ సేమ్ అందులో ఎలాగ వచ్చినాయో ఇందులో కూడా సేమ్ కలర్స్ ఇలా వస్తాయి. ఇలా 6 కలర్స్ చాలా ఇమీడియట్ గా సేల్ అయ్యే ఐటమ్ అండి. చాలా ఫాస్ట్ గా సేల్ అవుతుంది. రేటు కూడా మన షాప్ లో చాలా వీలుగా ఇస్తామండి. Sai Siva Lakshmi Vinayaka textiles లో రేట్లకి కొదవలేదండి, తగ్గించి ఇచ్చే షాప్ అండి ఇది. ఎందుకంటే వ్యాపారస్తులకి బాగా రీజనబుల్ గా తగ్గించి ఇచ్చే షాపు. కలర్స్ ఉన్నాయి ఇందులో 6 కలర్స్, అందులో 6 కలర్స్ వస్తాయండి. అంటే మీకు శాంపుల్కి నేను చూపిస్తాను. కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉంటాయండి కలర్స్, ఎందుకంటే ఒకదాని మించి ఒకటి ఉంటుంది. ఇది సిల్వరు, ఇది గోల్డ్, ఇలా రెండు రకాల్లో కూడా ఉన్నాయి. తర్వాత మన దగ్గర సిల్క్ చీరలు కూడా ఉన్నాయండి. 180 రూపాయల నుంచి స్టార్టింగ్. షిఫాను, జార్జెట్ ఇటువంటి క్వాలిటీలు అన్ని 180 రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయండి. మేము ఎవరైనా పెట్టుబడిదారులు అది కూడా రంజాన్కి పెట్టడానికి కూడా మన దగ్గర మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి. పెట్టుబడులకి అది కాటన్ sarees కానీ, silk sarees కానీ, ఫ్యాన్సీ sarees కానీ, ఫ్యాన్సీలో కూడా 300 నుంచి మంచి మంచి క్వాలిటీలు ఉన్నాయండి. మన షాప్కి వస్తే నేను తగ్గించి మీకు బాగా చూసి ఇస్తానండి. ఎందుకంటే పెట్టుబడులు కానీ కూడా ఇస్తాను. మన ఛానల్లో ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ ఉంటాయండి. మన ఛానల్ని అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అండ్ షేర్ చేయండి. ఏమండి మన వీడియోలు ఎప్పటికప్పుడు చూడండి. ఏమండి నమస్కారం.